ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Bhatti Vikramarka తన పాదయాత్ర మొదలు పెట్టడానికి ముందు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. అసలు ఆ బ్రేక్ఫాస్ట్ ఏంటి ఏమనేది ఒకసారి చూద్దాం. ప్లేట్లో ఉన్నవి ఆ, అన్ని కూడా డ్రై ఫ్రూట్స్. ఆయన డ్రై ఫ్రూట్స్ తో తన డైట్ అంటే డే మొదలు పెడుతున్నారు. అంటే మీరు రెగ్యులర్ గా ఇదే డ్రై ఫ్రూట్స్ తీసుకోవటమా లేకపోతే పాదయాత్ర కోసం స్పెషల్ కేరా?
నువ్వు పాదయాత్ర స్టార్ట్ అయిన దగ్గర నుంచి
ఉమ్,
మార్నింగ్ ఇదే తీసుకుంటున్నాను
ఉమ్. ఇది తప్ప ఇంకేం తీసుకోవట్లే.
ఇప్పటివరకు. నో, అంటే రెండు బాయిల్డ్ ఎగ్స్ కూడా తీసుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఇవి టూ బాయిల్డ్ ఎగ్స్.
ఉమ్. మరి ఇంత లెస్ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు మీరు ఇప్పుడు ఐదు వందల కిలోమీటర్లు నడిచారు, వెయిట్ ఏమైనా తగ్గిందా?
చూసుకోలేదు ఇప్పటివరకు, అంటే ఎక్కడ అవకాశం కూడా రాలేదు.
<laughs> ఉమ్, ఉమ్, ఉమ్,
వెయింగ్ మిషన్ కానీ చూసుకునే అవకాశం కూడా రాలేదు.
ఉమ్,
అన్ని గ్రామాల్లోనే తిరుగుతాను, ఎక్కడ మిషన్ ఉంది అనుకున్నాను.
ఉమ్,
ఒకళ్ళిద్దరు వచ్చినప్పుడు చెప్పింది మాత్రం కొంత తగ్గారని చెప్తా ఉన్నారు, but I have not seen.
ఉమ్, ఉమ్. మామూలుగా ఇట్లా వాక్ చేసిన వాళ్ళు హార్ట్ బీట్ చెక్ చేసుకుంటూ ఉంటారు. వాక్ చేస్తుంటే బీట్ పెరిగిందా లేకపోతే ఎట్లా ఉంది అనేది.
ఇంతవరకు అటువంటివి కూడా ఏం చెక్ చేయలేదు.
ఉమ్. అంటే నడుస్తూ
అడిగారు రెండు మూడు సార్లు కానీ బట్ నాకేం పెద్ద ఇబ్బంది అనిపించలేదు కాబట్టి చెక్ చేయలేదు.
ఉమ్. అట్లా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఉమ్. అంత ఎనర్జీ అంత ఉత్సాహం ఎట్లా వస్తుంది?
అంటే జనంలో నుంచి వచ్చిన వాళ్ళే కదండి.
ఉమ్.
జనరల్గా నాకు జనాన్ని కలవటం కూడా బాగా ఇష్టం, గ్రామాలు తిరగటం ఇష్టం, ప్రజలను కలవటం ఇష్టం.
ఉమ్.
తర్వాత ఆ సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేయటం కూడా ఇష్టం.
ఉమ్.
సో నాకు ఇది ఇష్టమైన ప్రొఫెషనే కాబట్టి ప్యాషనెట్గా చేస్తాను, నాకే ఇబ్బంది అనిపించదు.
ఉమ్. మీకు ఓకే. మరి మీరు మార్చి పదిహేను నుంచా ఇంట్లో లేరు?
మార్చి పది పదహారు.
పదహారు నుంచి ఇంట్లో లేరు. సో మీకు హైకమాండ్ యాత్ర చేయాలి అని అన్నప్పుడు మీరు ఫ్యామిలీతో అంటే మీ భార్యతో మీ కొడుకుతో చెప్పుంటారు కదా, what was the reaction?
So my wife is all the time encouraging. తను నా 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 ఆలోచనలన్నీ తనకు బాగా తెలుసు. సో తను ఏమంటుందంటే, ఎస్ నీకు ఇష్టమైంది కాబట్టి నువ్వు జనానికి సేవ చేయాలనుకుంటున్నావు, you go ahead, you dedicate your life to the people, you you do your duty, rest will leave to God, but you have to serve the people. She encourage. And నేను చెప్పాను, నేను మరి రెండు రెండు నెలలు పైన, రెండు మూడు నెలల పైన కాన్స్టిట్యున్సీ నుంచి దూరంగా ఉంటాను. మరి మరి నియోజకవర్గ ప్రజలను రెగ్యులర్గా నన్ను కలవాలనుకుంటూ ఉంటాను. వాళ్ళకేం ఇబ్బంది లేకుండా చూసుకోవాలంటే అది నేను చూసుకుంటాను. కాన్స్టిట్యున్సీ తిరుగుతాను, మీరు తిరగండి, పాదయాత్ర స్టార్ట్ చేయండి, పార్టీ చెప్పిన దాని ప్రకారం చేయాలి కదా, go by the party decision.
అంటే ఆమెకి ఏమన్నా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందా? అంటే ఇట్లా ఉమ్,
ఏం లేదండి, doesn't have any political background.
ఉమ్,
ఇన్ఫ్యాక్ట్ నన్ను పెళ్లి చేసుకొని మా మా నా నియోజకవర్గం మా ఊరు వచ్చేంతవరకు దానికి విలేజ్ ఏంటో కూడా తెలియదు, గ్రామం ఎట్లా ఉంటుందో కూడా తెలియదు.
ఆమె అర్బన్ మహిళ.
Hyderabad born and brought.
మీరు ఎలా కలిసారు ఆమెని?
స్టూడెంట్స్
<laughs> కాలేజ్లోనా?
University. Yeah, అవును, ఇద్దరిది లవ్ మ్యారేజ్.
It's love marriage. కొంచెం చెప్పండి దాని గురించి.
ఆ ఇద్దరిది లవ్ మ్యారేజ్. ఎస్, తను కలవటం, యూనివర్సిటీ అప్లికేషన్స్ కలవటం, తర్వాత వాళ్ళకి వాళ్ళకి ఇష్టపడటం, పెళ్లి చేసుకుని
ఆమెని కలిసేపటికి మీరు పొలిటికల్ గా యాక్టివ్గా ఉన్నారా?
తనని కలిసేటప్పుడు ఎస్, నేను అప్పటికే స్టూడెంట్ పాలిటిక్స్లో చాలా బిజీగా ఉన్నాను. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో యాక్టివ్గా ఉండేవాడిని. అంతకుముందు నిజాం కాలేజ్ స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా యాక్టివ్గా ఉండేవాడిని. సో అప్పటికే నేను చాలా సీరియస్గా పీకల్లో దాకా రాజకీయాల్లో మునిగి ఉన్నాను.
సో ప్రతి పొలిటికల్ లీడర్కి ఒక ఆస్పిరేషన్ ఉంటుంది, నా తర్వాత నా పొలిటికల్ వారసత్వం అంటే రాజకీయ వారసత్వం నా తర్వాత వాళ్ళకి వెళ్ళాలి అనేది ఒకటి ఉంటది కదా. మీకు మీకు ఇద్దరు కొడుకులా?
ఇద్దరు అబ్బాయి.
ఆ ఇద్దరు అబ్బాయిల్లో మీరు మీ పొలిటికల్ వారసత్వం ఎవరికి ఇస్తారు? వాళ్ళకి అట్లా ఆశలు ఏమైనా?
అంటే అసలు వాళ్ళిద్దరికి ఎవరికి పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ లేదు.
అవునా? ఆశ్చర్యంగా ఉందే.
స్ట్రేంజ్ స్ట్రేంజ్ ఏంటంటే మా పెద్ద అబ్బాయి కూడా నాకు చెప్పేది, నేను ఎప్పటి నుంచో చూస్తా ఉన్నాను నీ లైఫ్ అంతా ఎట్లా you wasted your life going round villages and all that valuable life, చాలు నువ్వు సర్వ్ చేసింది, you take rest now, you quit politics అని కూడా చెప్తా ఉన్నాను. Enjoy your life, personal life, you sacrifice all your personal life, ఇంకా ఎందుకు రాజకీయాలు చాలు, అసలు నన్నే వదిలేసేవని చెప్తా ఉన్నాను. ఇప్పుడున్న ప్రజెంట్ రాజకీయ వాతావరణం అంతా కూడా సర్వ్ చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళకి ప్లేస్ లేదు. ఇదంతా కూడా కలుషితం అయిపోయింది, డబ్బుమయం అయిపోయింది, అంతా రాంగ్ ప్రాపగండాతో ప్రజా జీవితం నడిచేటట్టుగా ఉంది. యాక్చువల్ సర్వ్ చేసేటువంటి వాళ్ళు ఎవరు గుర్తించే పరిస్థితి లేదు. ఫర్గెట్ అబౌట్ it, leave అని చెప్తున్నాను. సో నన్నే వదిలిపెట్టమని చెప్పి వాడు వచ్చేటట్టుకున్నారు.
మరి మిమ్మల్ని ఇక్కడ వచ్చి కలుస్తూ ఉంటారా చిన్న అబ్బాయా?
పెద్ద అబ్బాయి,
పెద్ద అబ్బాయి వచ్చి కలుస్తుంటారా? చిన్న అబ్బాయి స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి ఆయన?
చిన్న అబ్బాయి కూడా అది చిన్న అబ్బాయి కూడా నాకు చెప్పేది ఏంటంటే, నువ్వు నిన్ను జనం ఎన్నుకున్నారు ఇష్టపడి, you serve people, వాళ్ళ అవసరాలు తీర్చు, వాళ్ళ కోసం పని చేయి, వాళ్ళు వచ్చిన వాళ్ళతో సీరియస్గా నువ్వు you time time spend చేయాలి. In that way my family is totally supportive.
వాళ్ళిద్దరు ఏం చేస్తారు by profession?
ఏదో my wife, not the children, both of them. నేను ఒక్కోసారి బిజీగా ఉండి మాట్లాడకపోతే కూడా వాళ్ళు they tell me it is wrong, వాళ్ళు పాప ఎంతో దూరం నుంచి వచ్చారు, నువ్వు మాట్లాడుకున్నట్టు చేయదు, to speak to them. And my wife sometimes నేను కొంత టెంపర్ లూజ్ అయినా కానీ తను She really takes care of the people who నా దగ్గరకు వచ్చేవాళ్ళు, హాస్పిటల్ కానీ స్కూల్ ఎడ్యుకేషన్ గురించి కానీ, పర్టికులర్గా హాస్పిటల్స్ ఎడ్యుకేషన్ గురించి వచ్చేటప్పుడు అవుట్ ఆఫ్ the way వెళ్ళి తనే హాస్పిటల్ కూడా వెళ్ళి మాట్లాడి అడ్మిట్ చేయించి అన్నీ చేస్తాం.
మీ ఇద్దరు అబ్బాయిలు ఏం చదువుకున్నారు? వాళ్ళు ఏం జాబ్లు ఏమైనా చేస్తారు?
పెద్ద అబ్బాయి బిజినెస్ మేనేజ్మెంట్ చేశాడు, Boston UMass Boston University of Massachusetts నుంచి బిజినెస్ మేనేజ్మెంట్ చేసి వచ్చాడు. సో ఈ అతను ఏదైనా బిజినెస్ చేయాలనే దాని మీద ప్లాన్. రెండో అబ్బాయి కూడా is doing his business management ఉంది, అండర్ గ్రాడ్యుయేషన్ యుఎస్లో చేస్తాం వచ్చాడు అతను.
అంటే రానున్న రోజుల్లో మీకు సన్ స్ట్రోక్స్ లేవు?
లేదు, అసలు సన్ స్ట్రోక్ లేదు, వైఫ్ స్ట్రోక్ లేదు, అంతా కూడా they are all supportive.
Bhatti Vikramarka అంటే ఒక రకమైన కొన్ని కంఫర్ట్స్ లో బతుకుతారు కదా, అంటే ఇన్ మూడు సంవత్సరాలుగా ఎమ్మెల్యే. కానీ ఇప్పుడు అక్కడ ఆ మూల నేను చూస్తున్నా, ఒక్కసారి కెమెరా ప్యాన్ చేయవేడు అటు, ఆ మూల అంతా అట్లా ఉంది కదా. ఇప్పుడు ఆ మూల అట్లా ఉండి మీరు ఇట్లా టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తినడం, ఇది నిజంగా కంఫర్టబుల్ గా ఉందా లేకపోతే కేవలం సరే ఇప్పుడు కానీ అన్నట్టుందా?
యా లే, అట్లే లేదు, I'm comfortable. అంటే నాతో పాటు అందరు కూడా ఉన్నారు కదా, also living. So I don't see any difference. నాకు వాళ్ళ తేడా ఏంది, నాలానే వాళ్ళు కూడా పుట్టారు, వాళ్ళు నేను ఇద్దరు మనుషులే కదా. ఇప్పుడు అడవిలో బతుకుతా ఉన్నారు, మనం నేను ఆదివాసులు చూసి వచ్చాను, లేదా గ్రామాల్లో పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళని చూసి వచ్చాను. వాళ్ళు మనుషుల్లానే పుట్టారు, నేను మనుషులానే పుట్టాను. నాకు కొన్ని అవకాశాలు వచ్చినాయి, otherwise we're all same. So అతను వాళ్ళు భరించగలిగినప్పుడు మనం ఎందుకు భరించలేము? సో మనం సాధ్యమైనంత వరకు మనం ఎదుర్కొన్నటువంటి కంఫర్ట్స్ని అందరికీ ఇవ్వటం కోసం ప్రయత్నించాలి.
మీ మీ ఇప్పుడు మీ సమకాలీకులు కూడా యాత్రలు చేస్తున్నారు, కానీ వాళ్ళు ఇట్లా కొంత ఇండివిజువల్ టెంట్స్, ఇంకా బెటర్ క్వాలిటీ టెంట్స్ వేస్తున్నారు. ఏ నియోజకవర్గం
టెంట్ is fine అండి, నాకేం పెద్ద ఇందులో ఇబ్బంది లేదు. ఏముంది, మనకి వర్షం పడకుండా ఆపగలుగుతాం, వాటర్ ప్రూఫ్, పైనుంచి అయితే నేను పడట్లేదు. సరే పక్క నుంచి దడి ఉన్న జల్లు కొట్టినప్పుడు వస్తూ ఉంది, but this is not all the time కదా. నేను నేను మీకు రెండు మూడు సందర్భాల్లో చెప్పాను, నన్ను చాలామంది చాలా ఇళ్లలో తీసుకొచ్చి చూపించారు. నిలబడితే ఎండ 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 టైంలో మంచి మండు టైం నిలబడి పైకి చూస్తే లోప పైన సూర్యుడు వాళ్ళ ఇంట్లో వేడి రేకుల షెడ్తో పైన దూలం ఎప్పుడు కూలిపోద్ది, పుచ్చిపోయి ఉంది. వాళ్ళు చూస్తూనే ఉన్నారు. అది కూడా చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని వాళ్ళ లేని ఇబ్బంది మనకేంటి అంటే నాకేం పెద్ద ఇబ్బంది ఏం లేదు, కానీ వాళ్ళకి మాత్రం ఇంకా ఇబ్బంది. ఎందుకంటే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, భర్త, నాకు అట్లీస్ట్ చాలామంది నా చుట్టూ జనమైన ఉన్నారు, ఏదైనా ఇది పడితే ఏమంటే పట్టుకోవటానికి ఉన్నారు, వాళ్ళకి అది కూడా లేదు కదా. సో ఇదేం నాకు పెద్ద సమస్యగా లేదు. బట్ బేసిక్గా అసలు మనం బయటకు వచ్చి పాదయాత్ర చేసి ప్రజలను కలుద్దాం అనుకున్నది వాళ్ళతో మమేకం కావటానికి వచ్చాము కానీ మనం ఏదో హైఫైలో బతకడం కోసం కాదు. అలా అన్నప్పుడు పాదయాత్ర అవసరం లేదు నాకు.
సో మీ పాదయాత్రలో అడ్డంకులు వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజే నేను చూశాను, మొత్తం వాన, ఈ వాన వలన బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు?
సో ఇటువంటి పరిస్థితి రెండు మూడు సందర్భాల్లో వచ్చింది మాకు. ఓ రోజు మేము హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ఎంటర్ అయిన తర్వాత నైట్ పది పదిన్నర అప్పటికి పాదయాత్ర అయిపోయింది.
ఉమ్, ఉమ్,
పదకొండు గంటలకి వాళ్ళని టెంట్లు వేసి పడుకున్నాం. ఇట్లా పడుకున్న పావు గంటలో వర్షం, గాలి, పెద్ద గాలి, దుమ్ము, వర్షం.
ఉమ్,
వాళ్ళు ఎంతమంది ఇట్లా పట్టుకున్నా కానీ టెంట్ లాగలేదు, అన్నీ లేచిపోయింది.
ఉమ్, ఉమ్,
మేమున్న టెంట్లో అట్లాగే కూర్చొని ఉన్నాం.
ఉమ్,
ఇది కూడా చుట్టూ వచ్చి కర్రలు పట్టుకున్నాం. ఏంది అంటే అన్నీ పడిపోయినాయి సార్, ఇది కూడా పడేటట్టుంది. పడదలే, ఏం కాదులే అన్నాం.
ఉమ్.
ఈ లోపల ఇంకో స్నేహితుడు వచ్చి ఎందుకైనా మంచిదన్నా ఒక్క నిమిషం బయట రారాదు, మాట్లాడేది ఉందని అన్నాం. ఇట్లా మేము టెంట్లో నుంచి ఇట్లా బయటకు అడుగు పెట్టాము లేదు, మొత్తం కూలిపోయింది.
పడిపోయిందా?
సో అది రాత్రిపూట దగ్గరలో ఏమి ఇళ్ళు కూడా లేవు.
ఉమ్,
కానీ మాతో వచ్చిన స్థానిక నాయకులు కూడా పాదయాత్ర చేశారు పదకొండు గంటల వరకు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు, అలసిపోయి వాళ్ళు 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 పడుకోన్నారు. సో మా దగ్గర దరిదాపుల్లో కూడా ఏం లేవు. అప్పటికప్పుడు కొన్ని అందరూ పిలిచి లోకల్గా ఉన్న వెహికల్స్ ఏమైనా ఉన్నాయో రోడ్డు మీద పిలిపించుకొని అందరం పోయి అందరూ వెహికల్స్లో కూర్చోండి ముందు, ఆ తర్వాత ప్లాన్ చేస్తామని లోకల్గా మళ్ళీ స్థానికంగా దగ్గరలో ఉన్న గ్రామం ఫోన్ చేస్తే పక్కన ఇంకొక మాకు నియర్ అబౌట్ కిలోమీటర్ నడిస్తే ఒక మా ఊరుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఊర్లో మా కార్యకర్తలందరూ అప్పటికప్పుడు హడావుడి ఊరికి వచ్చారు. అందరం కలిసి మళ్ళీ అక్కడ దాకా కారు ఎక్కువ అన్నారు. నేను చాలా సీరియస్గా డెసిషన్ తీసుకున్నాము.
ఉమ్,
పాదయాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎండ్ అయ్యేంత కమ్ what may ఏదైనా రాని వెహికల్ ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్,
పాదయాత్ర చాలా స్పష్టంగా పాదయాత్రలోనే చేస్తాం.
ఉమ్,
సో ఇప్పుడు వర్షం వస్తుంది కదా, పాదయాత్ర అయిపోయింది కదా, నైట్ ఎవరు చూడలేదు అని మనం కారు ఎక్కితే ముందు మనకు మనం సమాధానం చెప్పుకోవాలి కదా, let walk అని చెప్పి ఆ వర్షంలోనే తడుచుకుంటూ ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాం.
ఉమ్, ఉమ్,
ఆ ఇంట్లో పాపం వాళ్ళు అప్పటికప్పుడు ఆ హాల్ తయారు చేశారు.
ఉమ్,
హాల్లో అందరం పడుకున్నాం. తెల్లారింది, మళ్ళీ పొద్దున్నే టెంట్లు వేసుకున్నారు, వాటి చేసుకున్నారు, బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయింది.
ఉమ్, ఉమ్. మీ మీతో ఎవరైనా ఒక డాక్టర్ ఎవరైనా ఉన్నారా?
ఆగలేదు.
అంటే గబుక్కుమని ఏదైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, జ్వరమో లేకపోతే ఇంకా ఏమైనా
అంటే ఇప్పటివరకు అటువంటి ఆలోచన రాలేదండి. But I have a good number of doctor friends.
ఉమ్, ఇబ్బంది ఏమైనా వస్తే
So అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాను డాక్టర్స్తో.
ఉమ్, ఉమ్,
సో ఇంతవరకు ఇబ్బంది రాలేదు కాబట్టి.
ఇబ్బంది ఏం రాలేదు. ఉమ్, ఉమ్,
ఆల్రెడీ నా వైఫ్ కొన్ని మెడిసిన్స్ మినిమం తలనొప్పి కానీ జ్వరం కానీ లేకపోతే అంటే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ కానీ అవన్నీ తను ఒక కిట్లో పెట్టేసి పెట్టేసి ఇచ్చేసింది.
ఉమ్, ఉమ్.
సో ఇప్పటివరకు వాడే అవసరం కూడా రాలేదు.
ఇంట్లోనే ఒక డాక్టర్ అన్నమాట.
అంటే తను she takes care of health and all.
um, ఉమ్, ఉమ్.
ఇంకా పిల్లలు తను
ఇప్పుడు ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
My age is sixty one and half.
And you are so healthy.
I don't have any problem. No no B P, no sugar.
ఎట్లా సాధ్యమైంది? అంటే జనరల్ గా పొలిటీషియన్ అంటే ఒక రకమైన ప్రెషర్స్ ఉంటాయి, ఒత్తిడ్లు ఉంటాయి, హెల్త్ కొంత.
అంటే I I see madam,
um,
pressures, stress కొత్తగా మీకు వచ్చేదైతే దాని ప్రభావం నీ మీద ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ ప్రెజర్స్, స్ట్రెస్ అనేది నేను చిన్నప్పటి నుంచి చూసుకుంటా పెరిగినవాడిని.
ఉమ్,
By virtue of various factors in the society, నా బ్యాక్గ్రౌండ్, ఆ సొసైటీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, సోషల్ ప్రాబ్లమ్స్, వాటన్నిటిని నేను చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వాటిని తట్టుకొని పెరిగినోడిని.
ఉమ్,
కాబట్టి నాకు కొత్తగా ఈ ప్రెజర్ వచ్చి ఈ స్ట్రెస్ నా మీద చూపించే ప్రభావం చాలా తక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్. సిఎల్పి నాయకుడిగా అసెంబ్లీలో కూర్చోవడం బాగుందా, ఇట్లా ఇక్కడ తిరగడం బాగుందా?
సి ఆడ కూర్చొనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసమే కాబట్టి వీళ్ళ సమస్యలు తెలుసుకొని అక్కడ మాట్లాడటం చాలా అవసరం.
ఉమ్,
నేను చదువుకున్నప్పుడు కూడా, చదువుకునే రోజుల్లో కూడా నేను రాజకీయాల్లో రావాలని ఎప్పుడు అనుకోలేదు. మా ఇంట్లో వాళ్ళు, బ్రదర్స్ కూడా ఎప్పుడు అనుకోలేదు.
ఉమ్.
కానీ బట్ ఇండియన్ డెమోక్రసీని చదివి
అంటే మీకున్న రాజకీయ నేపథ్యం అట్లా ఉంది కూడా అనుకోలేదా వాళ్ళు?
ఎప్పుడు అనుకోలేదు.
ఉమ్,
కానీ ఇండియన్ డెమోక్రసీని పూర్తిగా కాలేజ్లో చదువుకుంటూ చదువుకుంటూ ఎవల్యూషన్ జరుగుతూ ఉన్నప్పుడు ఆ ప్రాసెస్లో సో ఈ ఈ సమాజంలో ఉన్న సకల సమస్యలకి పరిష్కారం చూపించగలిగింది చట్టసభలే.
ఉమ్,
ఎవరు కూడా ఏమి డిసిషన్, నిర్ణయాలు చేసే పరిస్థితి ఎవరు లేరు. బ్యూరోక్రాట్స్ ఉన్నారు, నేను ఫస్ట్ బ్యూరోక్రాట్ కావాలనుకున్నాను. కానీ వాళ్ళు సొంతగా డిసిషన్ తీసుకుని చేయగలిగేది ఏం లేదు. చట్టసభల్లో తీసుకున్న నిర్ణయాన్ని మాత్రమే వాళ్ళు అమలు చేయగలరు. సో మార్పు ఏ ఏది తీసుకుని రావాలన్నా చట్టసభల్లో నుంచే రావాలి.
ఉమ్,
ఆ చట్టసభల్లో నుంచి ఒక ఒక అంశం పైన బిల్లు పెట్టి బిల్లు పాస్ చేసి దీన్ని అమలు చేసే పరిస్థితి వచ్చినప్పుడే ఒక మార్పు కారణం అవుతుంది.
ఉమ్,
సో ఆ మార్పు కారణమే చట్టసభల్లో మనం కూర్చొని మార్పుకి నాంది పలకాలనే ఆలోచన బలంగా ఏర్పడిన తర్వాత then I decided to get into politics.
Um,
Yes, not bureaucracy, లెజిస్లేచర్లోకి వెళ్ళాలి.
um,
That's how I got into this house. And నేను ఎందుకు అంత బలంగా కోరుకున్నా అంటే మార్పు కావాలని కోరుకున్నాను.
ఉమ్,
మార్పు ఏంటని మీరు అడగచ్చు. సోషల్ డిస్క్రిమినేషన్ కావచ్చు, లేకపోతే పొలి ఏంటి ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీ కావచ్చు, లేకపోతే రకరకాలైనటువంటి differences among the society కావాలి. అందరూ సమానమే కదా, అందరినీ ఎందుకు ఈ డిస్క్రిమినేషను? సో మనిషిని మనిషిగా ఎందుకు ప్రేమించలేకపోతా ఉన్నాం?
ఇప్పుడు మీ మీరు అన్నట్లు బాగా వెనుకబడిన సామాజిక వర్గం నుంచి వచ్చిన వారిని తొక్కడానికి ప్రయత్నం చేస్తారు అనేది ఒకటి మీరు అన్నారు,
ఇదే పొలిటికల్ గేమ్.
గేమ్ అన్నారు. సో మీ పార్టీ అంటే congress పార్టీ, మీరు అంటారు కదా దళితులకు అండగా నిలిచే పార్టీ అని. సో మిమ్మల్ని సీఎం చేసే అవకాశం ఉందా మీ పార్టీ?
పర్సెంట్ మేము గెలుస్తాం.
సో మీరు సీఎం అయ్యే అవకాశం,
అవకాశాలు అనేది పార్టీ will decide. See, ఎవరిని చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎందుకు చేయాలనేది party will decide and they do it.
అంటే Bhatti Vikramarka అన్ని అర్హతలు ఉన్నాయి కదా. ఈ ఎమ్మెల్యేగా మీరు ఎప్పుడు ఓడిపోలేదు, స్పీ డిప్యూటీ స్పీకర్గా తెలంగాణ బిల్లును మీరు ప్రవేశపెట్టారు.
Yes,
ఆ బిల్లుని దాని మీద డిబేట్ జరిపించడం అది చాలా క్రిటికల్ గా ఉండింది. అప్పుడు మనోహర్, నాదెండ్ల మనోహర్ కాదని మిమ్మల్ని కూర్చోబెట్టి ఆ డిబేట్ చేయించడం అన్నది తెలంగాణకు సంబంధించిన నాయకులు తక్కువగా ఉన్న అసెంబ్లీలో చేయించినది. సో ఆ పరంగా చూసినా, విప్ గా చూసినా మీకంటూ ఒక సక్సెస్ ఉంది. సో అట్లా సక్సెస్ ఉన్న మీకు నెక్స్ట్ ప్రమోషన్ అనేది ఏ స్థాయిలో ఉండబోతుంది? సీఎం గా లేకపోతే ఇంకా ఎట్లా ఉండబోతుంది?
అది that will be decided by the party.
And me aspirations ఏం లేవా?
So అఫ్ కోర్స్ నాకు బాధ్యత ఇస్తే డెఫినెట్గా ఇవన్నీ చేయాలని ఆలోచన ఉంది. అలాగని మా వాళ్ళు ఎవరు లేరా అంటే మా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎవరికి బాధ్యత అప్పచెప్పినా కానీ బట్ ఈ ఎజెండా మాత్రం నేను స్టిక్ ఆన్ అవుతాను. నేను ఏదో ఒక రోల్లో ఉంటాను కాబట్టి డెఫినెట్గా ఈ ఎజెండాను మాత్రం ఇంప్లిమెంట్ చేయించే దాంట్లో చాలా సీరియస్గా స్టాండ్ తీసుకుంటాను.
మీ మీకు ఆ స్థాయిలో పార్టీ కనుక ప్రమోట్ చేస్తే మీ congress పార్టీలో ఇది ఒకటి ఉంటుంది, ఎదుగుతున్న వారి కాలు కొంత లాగడం అనేది. సో మీకు సీనియర్స్ నుంచి ఇతర పార్టీ వాళ్ళ నుంచి మీకు ఆ తరహా మద్దతు ఉంటుందా?
సో మేడం, సో నా నా నాకు తెలిసినంతవరకు నా congress పార్టీలో ఉన్న నాయకులందరూ నన్ను ప్రేమిస్తారు. వన్ ఆర్ టూ పీపుల్ తప్ప.
revanth reddy కూడా.
అఫ్ కోర్స్ అందరూ ప్రేమిస్తారు నన్ను. నన్ను ఎవరు అంటే నన్ను పాయింట్అవుట్ చేసి మాట్లాడటానికి ఏం లేదు ఎవరు. మా సీనియర్స్ కూడా మా మా నన్ను ప్రేమిస్తారు. వాళ్ళు కూడా నా చాలా సందర్భాల్లో అసెంబ్లీలో నువ్వు చాలా బాగా మాట్లాడతావు, నువ్వు బయట కూడా బాగా మాట్లాడతావు, లాజికల్గా ఉంటావు, నువ్వే మాట్లాడని నన్ను ఎంకరేజ్ చేసే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో ఆ ప్రాబ్లం ఉండకపోవచ్చు. But at the same time one has to understand and realize no political party is above this society.
ఏ రాజకీయ పార్టీ అయినా పుట్టింది ఈ సమాజంలో నుంచి. సమాజంలో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ డెఫినెట్గా ప్రతి పాలిటిక్స్ పార్టీలో ఉంటాయి. వాటిని అధిగమిస్తూ పార్టీ మిగతా వాళ్ళని కన్విన్స్ చేస్తూ పార్టీ ముందుకు తీసుకొని పోతాం. సో అలా తీసుకొని పోయే పార్టీల్లో I feel Congress party better party. వీటన్నిటిని, ఎందుకంటే సమాజంలో ఉన్న అనేక రుగ్మతల్ని కేవలం పొలిటికల్ పార్టీగానే కాకుండా ఒక సోషల్ రిఫార్మర్ పార్టీగా కూడా చాలా డెసిషన్స్ తీసుకొని ముందుకు తీసుకుని పోయింది. That's where I like Congress party and I believe in Congress.
So ఇప్పుడు ఈ యాత్ర తర్వాత పర్టికులర్ గా మీకు ఆస్పిరెంట్స్ చాలా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ ఈ జనగాం గురించే తీసుకుంటే పొన్నాల లక్ష్మయ్యకి అపోనెంట్ ఇంకొక ఆస్పిరెంట్ కి ఉన్న గొడవ ఒక ఎత్తు అయితే, పొన్నాల లక్ష్మయ్య ఇంట్లోనే పొన్నాల వైశాలి, ఆమె ఇక్కడ ఎంత పాపులర్ అనేది మీకు తెలియంది కాదు. కానీ పొన్నాల లక్ష్మయ్య పొన్నాల వైశాలిని ఆపే నేపథ్యం కూడా ఉంది. అట్లాంటి వాటిని మీరు ఎట్లా ట్యాకిల్ చేస్తారు?
ఇది yeah
అంటే సొంత కోడల్ని మామ ఆపడం అనేది.
see aspirants, number of aspirants పెరుగుతూ ఉన్నారు అంటే పార్టీ is growing. అంటే పబ్లిక్లో congress పార్టీ ద్వారా మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ అడ్రస్ చేయడానికి అవకాశం ఉందని అనుకున్నప్పుడు జనం ఆ పార్టీకి వెళ్ళి ఎక్కువగా మొగ్గు చూపుతుంటారు. అలా మొగ్గు చూపుతున్నప్పుడు నాయకత్వం కూడా నేను ముందుండి ఈ సమస్యలు పరిష్కారం చేయాలని పోటీతత్వం కూడా పెరుగుతుంది. అలా పెరిగే క్రమంలో చాలా నియోజకవర్గాల్లో ఆస్పిరెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. సో ఆ ఎక్కువ మంది ఉన్నటువంటి నాయకులు కూర్చోబెట్టి సమన్వయం చేసి ఒకళ్ళకి ఒక బాధ్యత, ఇంకోళ్ళకి ఇంకో బాధ్యత అని అప్పచెప్పేటువంటి కార్యక్రమం సమన్వయం చేయడానికి డెఫినెట్గా when time comes we'll address all those problems. ఇంకో విషయం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ రాష్ట్రంలో congress పార్టీలోనే ఎక్కువ పోటీ ఉంది. మిగతా రాజకీయ పార్టీలకు అసలు అభ్యర్థులు లేరు. For example Bharatiya Janata Party ఉంది, number of seats they don't have candidates at all. ఆ పార్టీయే లేదు, ఆ నియోజకవర్గంలో పార్టీ లేదు, అభ్యర్థులు లేరు. టీఆర్ఎస్ పార్టీ ఉంది, తనకంటూ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు లేరు. రకరకాల పార్టీల నుంచి తీసుకొని అక్కడ తీసుకొని అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని టికెట్ తెప్పించారు. వాళ్ళ సొంత ఐడియాలజీ, సొంత క్యాడర్ అంటూ ఏం లేదు. సొంత ఐడియాలజీ క్యాడరు అంటూ ఉన్నది ఏకైక పార్టీ ఏదైనా ఉంటే తెలంగాణలో Congress party. So in that way yes, it is a old party, number of leaders ఉంటారు, ఆస్పిరెంట్స్ ఉంటారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి సమన్వయం చేయాల్సిన బాధ్యత డెఫినెట్గా రాష్ట్ర నాయకత్వంగా నా పైన, పిసిసి ప్రెసిడెంట్ పైన ఉంటుంది. డెఫినెట్గా మేము ఇద్దరు కూర్చోబెట్టి సమన్వయం చేయాలి.
సో నెక్స్ట్ ఇంటర్వ్యూ నేను మీ లంచ్ దగ్గర చేస్తాను. ఆ ఇంటర్వ్యూలో టఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఎందుకంటే మీతో పాటు తిరుగుతున్న మీ క్యాడర్ తో మాట్లాడతారు, వాళ్ళ మనసుల్లో ఉన్న క్వశ్చన్స్, మీ దగ్గర ప్రాబబ్లీ వాళ్ళు అడగడానికి మొహమాట పడే క్వశ్చన్స్ లేదా భయపడే క్వశ్చన్స్, అవి సేకరించి అవి అడుగుతాను.
యా యా కరెక్ట్
నాకు సూటిగా, స్పష్టంగా, ఫ్రాంక్ గా చెప్పాలి.
చెప్తాను. యా యా హండ్రెడ్ పర్సెంట్.
I'm open. నాకు అసలు నేను ఈ- ఈ- ఈ ఐదు స- ఈ ఐదు వందల కిలోమీటర్లు నడిచిన తర్వాత, అందరి జీవితాలు చూసిన తర్వాత
ఓకే, ఒక రకమైన స్థితప్రజ్ఞత వచ్చిందా?
I don't have any narrow mindedness నుంచి బయట.
So let let's have our breakfast. మీరు యాత్ర చేసిన తర్వాత నేను మళ్ళీ అక్కడ మీ లంచ్ దగ్గర కలిసి అడుగుతాను.